Akhanda Thaandavam అయితే డిసెంబర్ లేదంటే సంక్రాంతికి విడుదలకు రెడీ చేసే ఉద్దేశంలో మేకర్స్ ఉన్నారు. Balayya బర్త్డేకి akhanda 2ని డిసెంబర్లో అయినా లేదంటే 2025 సంక్రాంతికి అయినా విడుదల చేస్తారనే న్యూస్ రాబోతుందని అనగానే నందమూరి అభిమానులు చాలా డిసప్పాయింట్ అయ్యారు. దర్శకుడు Boyapati akhanda 2ని దసరా టార్గెట్గా తెరకెక్కిస్తున్నట్టుగా ఆరంభంలోనే చెప్పారు. కానీ మధ్యలో అది డిసెంబర్కి మారొచ్చనే ఊహాగానాలు నడిచేసరికి వారు చాలా నిరాశపడ్డారు. తాజా సమాచారం ప్రకారం akhanda 2ని ముందు అనుకున్న ప్రకారమే దసరా అంటే సెప్టెంబర్ 25కి రిలీజ్ చేయాలని మేకర్స్ గట్టిగా ఫిక్స్ అవుతున్నారట. అందుకు అనుగుణంగానే జూన్ 10న బాలకృష్ణ బర్త్డే టీజర్కి రిలీజ్ డేట్ని యాడ్ చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. అదే డిసెంబర్ 25న పవన్ కళ్యాణ్ ఓజీ అంటూ మేకర్స్ రిలీజ్ తేదీని అనౌన్స్ చేశారు. మరి akhanda 2ని ఓజీ మీదకి వదులుతారా? పవన్ పై Balayya కయ్యానికి సై అంటారా? పవన్ Balayya ఆప్తులు ఒకరితో ఒకరు పోటీ పడతారా అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. ఏదైనా జూన్ 10న akhanda Thaandavanపై అసలైన క్లారిటీ అయితే వస్తుంది.